మళ్ళా అంటే వాళ్ళు ఎక్కువైనప్పుడు జరిగినదే. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my YouTube channel. Friends, ఇవాళ వచ్చేసి ఇది ఒక టూ డేస్ బ్యాక్ ముందు తీసిన వీడియో అనమాట. అంటే నేనైతే నాకు వర్క్ నేను పోలేదు అక్కడికి. సో దాని తర్వాత నేను ఒకరోజు ఖాళీ ఉంటే వెళ్ళాను ఇక్కడికి వచ్చేసి. సో ఇది మొత్తం మనకి ఫ్యాన్స్ ఉన్నాయి కదా, సో ఏవంటే మన ఇవి పైన తిరిగేటివి, కరెంట్ పవర్ సప్లై చేసేటివి, విండ్ మిల్ సెట్ చేసే crane ఇది. సో ఒకరోజు సాయంత్రం అనేది భారీ వర్షం రావడం జరిగింది. సాయంత్రం దాదాపు గాలి వాన చాలా ఎక్కువ వచ్చిందన్నమాట. దాదాపు ఒక ఆరు గంటల నుంచి వాళ్ళు పైన వర్క్ ఏం చేయట్లేదు. కాకపోతే ఏం జరిగిందంటే ఆ గాలికి అనేది స్ట్రైట్గా ఉన్న crane ఒక్కసారిగా పడిపోయింది కిందికి. సో చూసారా, సో చాలా ప్రమాదం అయితే, చాలా భారీ నష్టం ఇది వాళ్ళకి కూడా చాలా ప్రమాదం. అంటే ఇంత పెద్ద ఉన్న crane ఒక్కసారిగా పడిపోవడం అంటే అది మామూలు విషయం కాదు. సో చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. దీనిలో ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ కింద కారు ఉంది ఒకటి. సో దాని మీద అయితే పడింది, నుజ్జు నుజ్జు అయిపోయింది కారు. సో అది కూడా మీరు కూడా బాగా క్లియర్గా చూపిస్తాను. సో ఈ crane ఏంటంటే మీకు క్లియర్ చెప్పేది, ఒక భాగం ఉంది కదా, ఎల్లో కలర్ ఉన్న భాగం ఒక లారీకి అయితే వస్తుంది, టిప్పర్ కనుక లారీకి అయితే వస్తుంది. సో అటువంటివి మొత్తం దీనికి ఉన్న ఉన్నటివి దాదాపు ఒక ఐదు లారీలు వచ్చే లోడ్ సెట్టింగ్ ఇది మొత్తం వచ్చేసి పైప్ సెట్టింగ్స్ అనేది ఆ గాలి వేగానికి, సో వర్షం గాలి వేగానికి ఒక్కసారి పడిపోవడం వల్ల ఎక్కడొక్కడ పట్టా పంచలు ఇరిగిపోయినా చూడండి, అంత ఫోర్స్తో పడడం జరిగింది ఇది ఫ్రెండ్స్. చాలా ఎందుకంటే భారీ నష్టము. సో అలాగే వర్క్ అయితే నిలబడిపోయింది. సో ఈ విండ్ మిల్ సెట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో దూరంగా పెట్టినా కూడా వెహికల్, సో దాదాపు ఇది వన్ ఫార్టీ నూట నలభై అడుగులు నూట యాభై అడుగుల దాకా ఉంటుంది ఇది దూరం వచ్చేసి, లెంత్ వచ్చేసి. ఇంత లా ఉన్న స్టాండర్డ్గా ఉండేది అటువంటిది మొత్తం ఎక్కడొక్కడే పైపులు బెండ్ అయిపోయినాయి, ఇరిగిపోయినాయి. మీరు కారు కూడా చూడండి, ఆ కారు ఎట్లా ఇరిగిపోయిందంటే మొత్తం నుజ్జు అయిపోయింది. దీనిలో వచ్చేసి ముగ్గురు ఉన్నారు. సో వర్షం పడే టైంలో సో ఇద్దరు పరిస్థితి అయితే బాగానే ఉంది, బట్ ఏం ప్రాబ్లం లేదు. ఒకరి పరిస్థితి అయితే బాగాలేదనమాట. సో సీరియస్ కండిషన్లో ఉంది. సో చనిపోవచ్చు, చెప్పలేము, అయితే కన్ఫర్మేషన్ తెలియదు ఇంకా మనకైతే. సో నాకు వచ్చిన నేను తీసేద్దామని వీడియో అయితే పెడదామని చూస్తున్నా. సో ఇది తప్పైతే నన్ను సారీ ఏమనుకోవద్దండి, ఒకవేళ ఇలా చేశారు అలా చేశారని తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఫ్రెండ్స్, వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వచ్చేసి వర్షం పడేటప్పుడు కూడా దయచేసి చాలా దూరంగా అయితే వెళ్ళండి. ఇలా కొన్నిసార్లు జరగవచ్చు. ఇలా వీళ్ళు విండ్ మిల్ సెట్ చేసేటప్పుడు దాదాపు ఇన్ని సంవత్సరాల ఫీల్డ్లో ఎప్పుడు కూడా జరగలేదంటే ఈ విధంగా. సో ఎన్నడెన్నడూ జరగలేదని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఫస్ట్ టైం జరగడము. అలాగే మేము ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెక్ చేస్తాము అని చెప్పారనమాట.
సో బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడ ఉన్న ఒక car Mahindra X Y L O car D four ఒక మహేంద్ర, మీకు సింపుల్గా ఒక ఫోటో చూపిస్తాను చూడండి. ఆ కారు ఎలా అయిందంటే నుజ్జు అలా అయిపోయింది చూడండి. మీకు ఈ విధంగా ఉన్న వెహికల్ ఎలా అంటే నుజ్జు అంటే ఒక్కసారిగా పైనుంచి గాలి గాలి తొబ్బడం వల్ల సో దాదాపు అంటే చాలా స్పీడ్ వచ్చింది గాలి. అది కూడా వీడియోని మీకు చివరిలో చూపిస్తాను చూడండి ఎంత ఫోర్స్తో వచ్చిందంటే. సో దానివల్ల ఇది పైన వచ్చేసి crane బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. అయినా కూడా బ్యాడ్ లక్ ఏంటంటే సో మనం ఏం మన చేతిలో ఏముండదు. సో అనుకోని క్షణాలు ఒకసారి పొర అది జరుగుతూ ఉంటాయి. సో ఎంత దూరం ఉంటే కూడా ఇది యాక్చువల్లీ అంటే దాదాపు అంటే వచ్చేసి ఒక hundred fifty twenty two hundred meters దూరంలో ఉంది. అంటే ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఇంకా చాలా దూరమే ఉంది. అయినా కూడా అక్కడ నుంచి పడడం అంటే చాలా బాధాకరమైన విషయం అనమాట. సో దయచేసి ఫ్రెండ్స్ ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఏదైనా పని చేసినప్పుడు కానీ మీరు ఎక్కడున్నా కానీ సరే, కింద ఉన్నా పైన వర్క్ చేస్తున్నా కూడా సో ఒకటి రెండు సార్లు చాలా ఆలోచించి కానీ చాలా జాగ్రత్తగా అయితే వర్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా ఊర్లో జరిగిందంట. మా ఊరి దగ్గర ఒకటి విన్మిల్ సెట్ చేస్తున్నారు. సో అన్నీ అయితే విన్మిల్స్ అయిపోయినాయి సెట్ చేసేసి. సో చివరిగా ఒకటి ఉంది, ఆ ఒక్కటి కొంచెం వర్క్ లేట్గా వచ్చింది. దాని తర్వాత ఏం జరిగిందంటే వర్షం పడింది. వర్షం పడినాక పని అయితే ఆఫ్ చేసినారు. సో ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి స్టార్ట్ చేసి వర్క్ అయితే కంప్లీట్ చేద్దామని చూశారు. సో కొంచెం అంతే ఉందన్నమాట వర్క్. సో ఏంటంటే ఇంకా ఫ్యాన్లు ఉన్నాయి కదా, సో ఆ త్రీ విన్ మిల్స్ ఫ్యాన్స్ వచ్చేసి ఫిట్టింగ్ చేద్దామని చేసి అక్కడ కూర్చోబెట్టేసి సెట్ చేశారు. సో లోడింగ్ అయ్యే టైంకి ఇంకా వర్షం మబ్బు కమ్మేసరికి వద్దులని చెప్పేసి ఆ రోజు అయినా కూడా అందరూ దూరం వెళ్ళేశారు. దూరం వెళ్ళడం ఏం జరిగింది, ఈ కారు నుంచి ఆల్రెడీ దూరంగా ఉన్న కారు తీసుకొచ్చేసి పక్క పెట్టేసినాడు. అయినా కూడా చా దాదాపు చాలా దూరం ఉంది. ఆ దూరానికి కూడా ఒక్కసారిగా ఒరిగిపోయింది అనమాట ఇది మొత్తం crane అనేది. ఇంత భారీ డ్యామేజ్ అంటే ఇక్కడ చాలా నష్టం, నష్టంతో పాటు ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితులు ఉంటారు జనాలు కూడా. సో చాలా జాగ్రత్త నేను చెప్తున్నాను. ఎక్కడైనా వర్క్ చేసేటప్పుడు ఇక్కడ కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీ కానీ సరే ఎక్కడున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇవి ఒకటోటిగా దాదాపు పది కింట పది టెన్ టన్స్ ఒక్కొక్కటి బ్లేడ్ వచ్చేసి టెన్ టన్స్ ఉంటుందంట. సో ఆ లోడింగ్ కెపాసిటీతో ఆ crane వర్క్ చేస్తుంది. అది కూడా మొత్తం ఒక్కసారిగా ఊలిపోయిందంట. ఊలిపోయేసరికి మొత్తం ఎట్లా జరిగిందంటే చాలా చెప్పలేని పరిస్థితి, దారుణం. సో ఫ్రెండ్స్ ఎప్పుడు ఏ క్షణం ఎలా జరుగుతుందో తెలియదు. సో భారీ నష్టం అయితే నష్టం అయితే భారీ నష్టం, భారీ నష్టంతో పాటు ప్రాణాలు కూడా కోల్పోతారు చాలామంది. సో కారు పోయింది పర్వాలేదు ఏం కాదు, కానీ ప్రాణాలు పోతే మాత్రం తిరిగి రావు. సో ఎక్కడైనా ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్త అయితే ఉండండి. సో ప్రాణాలు కూడా పోయే అవకాశం చాలా ఉంటాయి ఇట్లాంటి చోట్ల అని చెప్పలేను నేను. సో చాలా చోట్ల చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. వర్షాకాలం వచ్చింది ఇది మొత్తం వచ్చేసి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా ఊరి దగ్గర జరుగుతుంది అనమాట. ఇది మొత్తం crane అనుకోని స్పాట్, ఎన్నడూ జరగని విధంగా దాదాపు అంటే వీళ్ళ ఫీల్డ్ చాలా రోజులైతే ఉందన్నమాట, చాలా సంవత్సరాలుగా ఉంది. ఎన్నడూ కూడా మాకు ఇంత పొరపాటు జరగలేదు, ఇంత భారీ నష్టం మాకు జరగలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్ ఇది ఓవరాల్గా వచ్చేసి ఇక నేనైతే ఇక్కడ దాకైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. సో.
ఇట్లా రోడ్డు మీద అయితే స్తంభాలు దండి పడిపోయినాయి, దాదాపు ఒక పది పదిహేను స్తంభాలు పడిపోయినాయి. సో ఇదంతా వచ్చేసి మనకి సచివాలయం సంబంధించి కరెంట్ వైర్, ఇది మన రేడియేషన్ వైర్ ఉంటుంది కదా, సో అదనమాట. మొత్తం పవర్ సప్లైయింగ్ వాటికి వచ్చిన సిగ్నల్స్ మొత్తం అయితే స్తంభాలు అయితే పడిపోయినాయి. సో వచ్చేటప్పుడు దారిలో అయితే చాలా జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు కేబుల్ వైర్లతో సహా తెగిపోయింది చూసుకోండి ఫ్రెండ్స్. దయచేసి షేర్ చేయండి. సో మీకు ఎవరైనా తెలిసే వాళ్ళు వస్తుంటే ఈ రోడ్డు వచ్చేసి వాన అయితే దండి పడింది ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే వైర్లు అయితే తెగి పడిపోయినాయి మొత్తం వచ్చేసి. సో ఇది రోడ్ వచ్చి మన పులకుర్తి రోడ్ అనమాట. పెదనాడు నుంచి పులకుర్తి రోడ్డుకి అయితే ఇప్పుడు సాయంత్రం గాలి వాన పడింది, దాంతో పాటు మొత్తం అయితే మన కరెంట్ వైర్లు కరెంట్ ఇవి సచివాలయం సంబంధించి వైర్ అయితే పడిపోయినాయి మొత్తం. అలాగే కరెంట్ తీగలు కూడా పోయినాయి. దయచేసి ఎవరైనా రోడ్డు మీద వచ్చారంటే ట్రాఫిక్.